కడప. బలిజ సంక్షేమానికి రాజకీయ ప్రాధాన్యతకు కట్టుబడి ఉంటాం. కాపు భవన్ను నిర్మిస్తాం. బలిజ ఆత్మీయ సభలో తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు, పార్లమెంట్ అధ్యక్షుడు రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి గారు. తెలుగుదేశం పార్టీకి అనాదిగా కాపు బలిజలు అండగా ఉంటూ వస్తున్నారు. జిల్లాలో కూడా బలిజలు పార్టీకి అన్ని విధాలా సహకరిస్తున్నారు. అటువంటి బలిజల సంక్షేమానికి తాము కట్టుబడి ఉంటామని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పొలిట్ బ్యూరో సభ్యుడు, పార్లమెంట్ అధ్యక్షుడు రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి గారు స్పష్టం చేశారు. వారి రాజకీయ ప్రగతికి సంపూర్ణ సహకారం అందిస్తామని అన్నారు. శనివారం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి బాలిశెట్టి హరిప్రసాద్ అధ్యక్షతన హరి టవర్స్లో కడప నియోజకవర్గ బలిజ ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడారు. బలిజలు రాజకీయ ప్రాధాన్యతకు పూర్తి స్థాయిలో సహకరిస్తామన్నారు. కాగా బలిజల కోసము కడపలో కాపు భవన్ను నిర్మిస్తామని, పాత రిమ్స్ ఆవరణంలో నిర్మిస్తామని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి బాలిశెట్టి హరిప్రసాద్ మాట్లాడుతూ, ఈ నెల 25న రాజంపేటకు వచ్చిన తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రులు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఇవ్వాల్సిన రిజర్వేషన్ రాజకీయ ప్రాధాన్యత గురించి వివరించామని ఆయన పేర్కొన్నారు. అందుకు చంద్రబాబు నాయుడు గారు స్పందిస్తూ సహేతుకమైన డిమాండ్లను అధికారంలోకి రాగానే పరిశీలిస్తామని హామీ ఇచ్చారన్నారు. అనంతరం కడప అసెంబ్లీ TDP అభ్యర్థి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు వారి విజయం కోసము ఆదివారం నుంచి నియోజకవర్గంలో విస్తృత స్థాయిలో ఇంటింటా ప్రచారం నిర్వహించాలని ఏకగ్రీవంగా తీర్మానించారు. ఈ సమావేశంలో బలిజ నేతలు టింబటిపు శ్రీనివాసులు, గోపిశెట్టి నాగరాజు, చలంశెట్టి మురళీకృష్ణ, బండిబాబు, మునయ్య, బి సత్యనారాయణ, తుంగా రమణయ్య, చలపతి, కొమ్మినేని వెంకట సుబ్బయ్య, వేణుగోపాల్, గౌతమ్, బాలకృష్ణ, దండు శివ, బలిజ కాపు నేస్తలు, కార్యకర్తలు పాల్గొన్నారు. కడప.
రాజకీయ ప్రాధాన్యత 100% బలిజ సంఘానికి ఇస్తాం.